ఓకే, shot put వివరిస్తున్నాను, గమనించండి. Shot put ఈ విధంగా పట్టుకోవాల్సి ఉంటుంది. చాలామంది హ్యాండ్స్ చాలామంది ఇట్లా పెడతా ఉంటారు, ఇలా పెట్టకూడదు. ఓకే, పాయింట్స్ వైజ్గా మీ యొక్క మిస్టేక్స్ చెప్తాను, మీరు గమనించుకోండి. చాలామంది shot put పట్టుకున్నాక నేను స్టెప్లో వేస్తారు. ఇటు ఇటు చూడండి, ఇట్లా స్టెప్లో వేసిన తర్వాత ఏం చేస్తారు, ఈ కాలు అనేది వెనుక వైపు ఉంటుంది. ఈ కాలు అనేది ఈ డయాగ్నల్లో వెనుక వైపు రావద్దు. చూడండి, ఈ స్ట్రేట్ వైపు రావాలి. ఇట్లా ఈ ఈ యాక్షన్లో తీసుకునే విధంగా రావాలన్నాడు. చాలామంది shot put చూడండి, చాలామంది shot put వేసిన తర్వాత ఇట్లా ఉంటుంది కాలు. నెంబర్ వన్, ఈ కాలు ఈ వెనుక వైపు ఇలా ఉండకూడదు. మీరు స్లో మోషన్లో వీడియో తీసుకొని మీరు చూసుకోండి, ఈ విధంగా రాకూడదు. నెంబర్ వన్. ఇంకో నెంబర్ టూ చూడండి, shot put వినండి, చూడండి, shot put వేసిన తర్వాత ఇంత డిస్టెన్స్ వస్తుంది. ఈ లెగ్కి ఈ లెగ్కి ఇంత డిస్టెన్స్ రావద్దు. ఓకే, కొంచెం ఈ గ్యాప్లో ఉంటుంది, లెగ్ పవర్ యూజ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉన్నాక ఈ విధంగానే రావాల్సి ఉంటుంది, ఈ విధంగా వేయాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా కొట్టాలి, ఇది స్ట్రేట్ రావాలి ఇట్లా. నెంబర్ టూ
ఇతను ఒకసారి గమనించండి. Shot put వేసేటప్పుడు రెండు కాళ్ళ మధ్య ఎక్కువ డిస్టెన్స్ వస్తే బాడీ అటువైపు బెండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చెప్పాను, బెండ్ అవుతున్నాడు, చూసారు కదా. మీరు వేరే వాళ్ళని కూడా గమనించండి. ఇతను వేసే విధానాన్ని గమనించండి. చూడండి, అంతా మూమెంట్ పర్ఫెక్ట్ ఉంది, మం పర్ఫెక్ట్గా రిలీజ్ చేశాడు. కానీ ఒక చిన్న మిస్టేక్ ఉంది, గమనించండి. కాళ్ళ మధ్య చాలా డిస్టెన్స్ వస్తుంది. అంత డిస్టెన్స్ ఉంటే బ్యాక్ లెగ్ పవర్ని యూజ్ చేయలేడు. ఇంకా కొంచెం ఇంకా కొంచెం లెగ్స్ కొంచెం దగ్గరికి ఉంటే ఇంకా బాగా లెగ్ పవర్ని యూజ్ చేసి బాగా విసరగలడు. లెగ్ పవర్ కూడా యూజ్ చేయాల్సి ఉంటుంది. డిస్టెన్స్ బాగా వస్తుందా, ఏ విధంగా హ్యాండ్ రిలీజ్ చేస్తున్నాను అనేది గమనించండి. ఫార్టీ ఫైవ్ డిగ్రీలోనే యాంగిల్లో షార్ట్ పుట్ని రిలీజ్ చేస్తాను. లెగ్స్ మధ్య కూడా ఎక్కువ డిస్టెన్స్ ఏమి ఉండదు. సో పర్ఫెక్ట్గా మూమెంట్ వస్తుంది కాబట్టి చూడండి, ఈ ఈ విధంగా వేయచ్చు, మెరిట్ పడుతుంది. చూడండి, గమనించండి. ఈ ఎల్బో అనేది వెనుక వైపే ఉండాల్సి ఉంటుంది. ఈ విధంగా స్టెప్ వేస్తూ వెనుక వైపు నుండి ఇట్లా స్ట్రైట్గా ముందడికి నెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా చూడండి, దాదాపు ఎయిట్ ఫిఫ్టీ వేసాడు ఇతను.
ఇంకొక మిస్టేక్ చూడండి, గమనించండి. చాలామంది ఇప్పుడు ఇట్లా shot put వేసేటప్పుడు ఇట్లా బెండ్ అవుతూ ఉంటారు. ఇంకొక మిస్టేక్ చూడండి, నెంబర్ త్రీ మిస్టేక్, ఇట్లా బెండ్ అవుతూ ఉంటారు. అలా బెండ్ కావద్దు, కంపల్సరీ shot put వేసినాక స్ట్రైట్గానే ఉండాలి. Shot put వేసినాక ఇగో ఈ యాంగిల్లో రావాలి. చూడండి చూడండి చూపెడతాను. ఈ విధంగా రావాల్సి ఉంటుంది. అస్సలే బెండ్ కావద్దు. బెండ్ అయితే మీ బ్యాలెన్సింగ్ అనేది హ్యాండ్ పవర్ని యూజ్ చేయలేము. చూడండి, ఇలా బెండ్ కావద్దు. Number three, number four.
మరొక అతన్ని గమనించండి. చూడండి, రెండు కాళ్ళ మధ్య అంత స్పేస్ వస్తుంది, అంత గ్యాప్ రాకూడదు. అంత గ్యాప్ వస్తే ఆ బాడీ అటువైపుగా బెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. చూడండి, లెఫ్ట్ హ్యాండ్తో వేస్తున్నాడు, గమనిద్దాము. స్టెప్పింగ్లు వేస్తున్నాడు. చూడండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా వేయాల్సి ఉంటుంది. Shot put వేసి మనం చూసే విధంగా స్ట్రైట్గా నిలబడాలి. ఆ విధంగా వేస్తే కరెక్ట్ వేసినట్టు.
ఓకే, ఇంకా ఇంకొక మిస్టేక్ గమనించండి. చాలామంది ఈ హ్యాండ్స్ను ఇట్లా పోయేటప్పుడు ఈ షోల్డర్ దాటి బయటికి వెళ్తుంది కొంచెం ఇట్లా. ఓకే, బా మా బా మంచిగానే వెళ్తారు ఇట్లా. ఓకే, చాలామంది ఇట్లా వేసేటోళ్ళు ఉంటారు కదా, ఇట్లా వేసేటప్పుడు ఈ షోల్డర్ దాటి ఇది వెనకకు పోతుంది. ఈ షోల్డర్ దాటి ఎప్పుడు కానీ మీ shot put వెనుకకు వెళ్ళకూడదు, ఇట్లనే ఉండి ఇక్కడే ఉండాలి. చాలామంది ఇట్లా వేస్తారు కదా, సరే మీకు వచ్చి వచ్చిన స్టైల్లో వేయండి. అయితే కంపల్సరీ కొన్ని రూల్స్ ఉంటాయి దీనికి, అది ఫాలో అయితే తప్పకుండా మెరిట్ వేయచ్చు. ఇట్లా వేసే వాళ్ళు ఉంటారు. ఇట్లా వేసేటప్పుడు మీ షోల్డర్ని దాటి వెనక్కి వెళ్ళకూడదు shot put, గమనించుకోండి. ఓకే, చిన్న రావాలి. ఇది కూడా ఈ ఇక్కడ ఆనియొద్దు, కొంచెం అటు ఇటు.
చూడండి, ఇతన్ని గమనిద్దాం. షార్ట్ పుట్ని తీసుకువెళ్ళేటప్పుడు ఈ షోల్డర్ దాటి బయటికి వెళ్తుంది, గమనించండి. షార్ట్ పుట్ని మనం త్రో చేయడానికి ముందుకు వెళ్ళేటప్పుడు షోల్డర్ దాటి పైకి వెనక్కి వైపు వెళ్ళకూడదు. చూడండి, అదొక మిస్టేక్ ఉంది. ఇంకొక మిస్టేక్ గమనించండి. రెండు లెగ్ లెగ్గుల మధ్య అంటే చాలా డిస్టెన్స్ వస్తుంది, అంత డిస్టెన్స్ ఉండకూడదు. సరే గమనించండి, రెండు మిస్టేక్స్. ఒకటి షోల్డర్ దాటి వెనుక వైపు వెళ్తుంది, రెండు కాళ్ళ మధ్య లెంత్ చాలా బాగున్నది, ఆ విధంగా ఉండకూడదు.
ఓకే, నెంబర్ ఫోర్ మిస్టేక్ గమనించండి. చాలామంది shot put release చేసినప్పుడు చూడండి, ఇక్కడ నుండే ఇట్లా త్రో చేయాల్సి ఉంటుంది. చాలామంది ఇగో ఈ బయట నుండి వస్తుంది. చాలామంది చూడండి, ఇట్లా ఇట్లా బయట నుండి వస్తుంది. ఈ విధంగా రావద్దు, స్ట్రైట్గానే ఇక్కడ నుండి రిలీజ్ చేయాలి ఫార్టీ ఫైవ్ యాంగిల్లో.
చూడండి, హ్యాండ్ అనేది సరిగా రిలీజ్ చేయలేదు, సైడ్కి రిలీజ్ చేశాడు. మళ్ళీ గమనించండి, ఇలా రిలీజ్ చేయకూడదు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తూ ఉంటారు. ఈ యొక్క స్టైల్ని కూడా మనం గమనిద్దాము. చూడండి, కొంచెం అటువైపు బెండ్ అయ్యి త్రో చేస్తున్నాడు. ఇంకా కొంచెం పైకి విసిరాల్సి ఉంటుంది. కొంచెం డౌన్లో విసురుతున్నాడు సైడ్కి. హ్యాండ్ అనేది ఈ ఎల్బో అనేది వెనుక నుండే ఇట్లా స్ట్రేట్ ఆ ఫార్టీ ఫైవ్ డిగ్రీలో ముందటి ముందటికి పంపాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఇంకా హ్యా పవర్గా కూడా వేయచ్చు. గమనించండి, బ్యాలెన్సింగ్ అనేది మనం అవుట్ అవుట్ కాకూడదు, కంట్రోలింగ్లో ఉండాలి. మీరు ప్రాక్టీస్ చేసేది దాని గురించే. ఇతన్ని కూడా కొంచెం హ్యాండ్ సైడ్కి వస్తుంది. చూడండి ఏ విధంగా గ్రిప్ కూడా పట్టుకున్నాడు. చూడండి, చాలా సింపుల్గా వేశాడు. ఎయిట్ ఎబో పడింది.
చాలామంది ఈ హ్యాండ్ అనేది ఇట్లనే పెడతా ఉంటారు. ఓకే, ఇలా పెట్టకూడదు. హ్యాండ్ అనేది చాపి ఉంచాలి. బ్యాలెన్సింగ్ గురించి మనకి పవర్ రావడానికి ఉపయోగపడుతుంది. ఓకే, స్టాండింగ్లో ఎప్పుడు కానీ బ్యాక్ టో పైన నిల్చోవాలి. టో పైన ఈ యొక్క స్ట్రేట్ పెట్టొద్దు. చాలామంది ఈ విధంగా నిల్చుంటూ ఉంటారు. ఈ ఈ బ్యాక్ కాల్ అనేది వెనుక వైపు ఉండొద్దు, జస్ట్ ఈ ఫ్రంట్ కాలుకి కొంచెం ఇటు ముందుకే ఉంటుంది. స్టాండింగ్లో వేసే వాళ్ళు ఉంటారు. సో ఈ విధంగా ఉండాల్సి ఉంటుంది. గమనించండి, ఇంకొక మెయిన్ టెక్నిక్ అందరూ ఉపయోగించాల్సింది ఏంటంటే, ఆ shot put వేసేటప్పుడు ఎప్పుడైతే మనం ఇది ఇది ఈ పొజిషన్ తీసుకుంటామో బ్రీత్ లోపల తీసుకోవాలి, శ్వాసని లోపల తీసుకొని హోల్డ్ చేయాలి. చూడండి, హోల్డ్ చేయాలి. హోల్డ్ చేసి ఇక్కడ దాకా వచ్చేదాకా అది హోల్డ్ చేయాలి. ఇక్కడ రిలీజ్ చేసినప్పుడు వదలాలి. చాలా దూరం వెళ్తుంది, గమనించండి.
ఈ విధంగా రావాలి. మీ లెగ్ పవర్ కూడా యూజ్ చేయాలి. ఈ విధంగా వస్తే చాలా దూరం పోతుంది. చాలామంది ఇలా ఉంటే ఈ యొక్క బ్యాక్ లెగ్ అనేది మీ యొక్క పవర్ని ఆపుతుంది. కాబట్టి స్ట్రేట్ అవసరం అనుకుంటే జంపింగ్లో రావాలి. ఇట్లా ఈ విధంగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. గమనించండి, మీరు వేసేటప్పుడు ఇది బయటికి పోకూడదు, ఇట్లనే స్ట్రేట్గా రావాలి పైకి, ఇట్లా ఫార్టీ ఫైవ్ డిగ్రీలో
పైదా కెమెరా అదేనా?
ఇట్లా. ఎందుకంటే అది
ఏ పడతలేదు.
పట్టుకో, కమాన్. చూడండి, చూస్తున్నారు కదా, కొందరు హ్యాండ్స్ అనేది ఈ విధంగా సపోర్టింగ్ తీసుకోరు, స్ట్రేట్గా పెట్టారు.
ఇగో ఈ వీడియో పెట్టి గిట్ట చేయకూడదని పెట్టు. అదే దానికోసమే.
అట్లనే
తర్వాత నీది పెట్టు, ఆ గిట్ట చేయాలని సెట్ అయ్యి అంతే, అందుకోసమే.
గమనించండి, ఈ విధంగా ముందు లెఫ్ట్ హ్యాండ్ని చేయి ముందుకు చాపాల్సి ఉంటుంది. చూడండి, బలంగా షోల్డర్ పవర్ కూడా యూజ్ చేసి వేయాల్సి ఉంటుంది. వావ్, అంటే బయటికి ఓపెన్గా పట్టుకునే వాళ్ళు ఉంటారు. చూడండి, ఈ విధంగా వేయకూడదు, గమనించండి. మీరు చాలామంది విసిరేటప్పుడు చూడండి, క్రికెట్ బాల్ వేసినట్టు వేస్తున్నది, ఆ విధంగా కాదు.